Bhadrakali Pickle Gardens and Millets House, Nayeem Nagar Road, Hanamkonda.
పోరాటం ఇదే ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల పోరాటం తర్వాత మాత్రమే రెండు వేల పద్నాలుగు తదుపరి మహారాజ్ కి జై. సేవాలాల్, జై సేవాలాల్, సేవాలాల్ మహారాజ్ కి, సేవాలాల్ మహారాజ్ కి.
ఉద్యోగాలు కానివ్వండి, ఇలాంటి నోటిఫికేషన్లు కానివ్వండి, ఇక్కడ చెప్పుకుంటూ పోవాలంటే ఫీజు రింబర్స్మెంట్స్ కానివ్వండి, స్కాలర్షిప్లు కానివ్వండి, మన ప్రభుత్వం ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే మన గిరిజన విద్యార్థులకు ఏంటంటే ఒక అందిపుచ్చని ద్రాక్ష లెక్కనే మనకి ఏంటంటే చూపిస్తా ఉన్నది. రావాల్సిన హక్కులు అయితే ఏమైతే ఉన్నాయో అలా- అవి రావట్లేదు. విద్యార్థులకు రావాల్సిన నో నోటిఫికేషన్లు అయితే ఏమైతే ఉన్నాయో అవి రావట్లేదు. అందుకు అనుగుణంగా ఈ రోజు ఏంటంటే కాకతీయ యూనివర్సిటీలో సేవాలాల్ విద్యార్థి సేన అని చెప్పేసి కమిటీలు నిర్వహించడం జరిగింది. సేవాలాల్ విద్యార్థి సేన అని చెప్పేసి హన్మకొండ జిల్లా అధ్యక్షుడుగా బానోతు సుమన్ నాయక్ అని చెప్పేసి ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య చరణ్ అని చెప్పేసి వరంగల్ కన్వీనర్ గా ఇస్లావత్ వీరన్న కేయూ ప్రెసిడెంట్, కాకతీయ యూనివర్సిటీ ప్రెసిడెంట్ గా ఎన్నుకోవడం జరిగింది. ముఖ్య శ్రీకాంత్ జనరల్ సెక్రటరీ కేయూ, బోడా రాజు ఉపాధ్యక్షుడు కేయూ, మాలోతు యశ్వంత్ నాయక్ ని K U co convener, Bhukya Rakesh K U working president, B Rakesh K U సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. ఈ బాధ్యతలు అయితే మీకు ఎందుకు అప్పచెప్పామంటే ఎందుకు అప్పచెప్పడం జరిగిందంటే సేవాలాల్ సేన పక్షాన, సేవాలాల్ విద్యార్థి సేన పక్షాన రానున్న రోజులలో ఏంటంటే తప్పకుండా మీరు విద్యార్థులపై జరుగుతున్న ఏమేమైతే దాడులు అయితే ఏమైతే ఉన్నాయో, విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు అయితే ఏమైతే ఉన్నాయో, ఫీజు రింబర్స్మెంట్స్ కానివ్వండి, స్కాలర్షిప్లు కానివ్వండి, నోటిఫికేషన్లు కానివ్వండి, ఆ పరంగా ఏంటంటే సేవాలాల్ విద్యార్థి సేన సేవాలాల్ విద్యార్థి సేన నాయకులుగా, ఒక సైనికులుగా గవర్నమెంట్ కి సరి అయిన రీతిలో తప్పకుండా ఏంటంటే న్యాయపరంగా మనం ముందుకెళ్లాలని చెప్పేసి ఈ రో- ఈ రోజు ఈ కమిటీలు నిర్- నిర్వహించడం జరిగింది. తప్పకుండా వీరినైతే వీరినైతే తప్పకుండా ఏంటంటే ని- నియమించడం జరిగింది కదా, వీరు సరి అయిన ప- పద్ధతిలో.